టీటీడీ చైర్మన్గా నాగబాబు గారిని నియమించబోతున్నారు అని చెప్పి అయితే ఫస్ట్ అయితే పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ఆ వార్తలు వచ్చినప్పుడు నాగబాబు గారు అయితే ఎప్పుడూ ఖండించలేదు. ఎప్పుడైతే ఆయనకి ఇవ్వడం లేదు, ఒక Telugu Desam party TV channel chairman అయినటువంటి బిఆర్ నాయుడు గారికి ఇస్తూ ఉన్నారు అని చెప్పి కన్ఫర్మేషన్ అయిందో అప్పుడు నాగబాబు గారు నాకు పదవులు అక్కర్లేదు, నేను పదవులు ఆశించను, ఒక సైనికునిగా పనిచేస్తా, అది ఇది అని చెప్పి సినిమా వాళ్ళు కాబట్టి సినిమాటిక్ స్టైల్లో డైలాగులు అయితే చెప్పారు. అండ్ ఈ నాయుడు గారికి టీటీడీ చైర్మన్ గిరి ఇవ్వడం జనసేన పార్టీ అధినేతకు, అదే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి ఫస్ట్ నుంచి ఇష్టం లేదు అని చెప్పి అయితే వార్తలు వచ్చాయి. ఫస్ట్ నుంచి కూడా ఆయన ఈయన మీద వ్యతిరేకంగానే ఉన్నారు అని. సరే, చంద్రబాబు నాయుడు గారు అనుకున్నారు కాబట్టి ఆయనకి ఇవ్వాలని ఆయనకైతే ఇచ్చేశారు. ఈ క్రమంలో ఫస్ట్ నుంచి ఒక రకమైనటువంటి ఏమంటారు వ్యతిరేక అభిప్రాయం ఉప ముఖ్యమంత్రికి ఉండడం, దానికి తోడు తిరుపతి ఘటన జరగడం, అండ్ ఒక్కసారిగా మీడియా ముందు నిన్ననే ఆయన బ్లాస్ట్ అయ్యారు, తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శించారు టీటీడీ చైర్మన్ మీద, ఈవో మీద, అడిషనల్ ఈవో మీద. వాళ్ళకు బాధ్యత లేదు, నేను రెండు చేతులైతే క్షమాపణ చెబుతూ ఉన్నా, ఆ టీటీడీ పాలక మండలి సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఈ బాధితుల ఇంటికి వెళ్ళి మరీ క్షమాపణలు చెప్పాలి, నేను వీళ్ళందరితో చెప్పిస్తాను అని చెప్పి నిన్న మాట్లాడారు. ఈరోజు మళ్ళీ ఓ సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నటువంటి ఉప ముఖ్యమంత్రి మళ్ళీ టీటీడీ చైర్మన్ మీద విమర్శలు చేస్తే టీటీడీ చైర్మన్ మీద తీవ్రంగానే తాను వ్యాఖ్యలు చేశారు. నేనే క్షమాపణలు చెప్పాను, మీకు చెప్పడానికి ఏంటి, టీటీడీ చైర్మన్ క్షమాపణలు చెప్పి తీరాల్సిందే, ఏం నామోషి పెడుతున్నారా, ఈవో ఎందుకు క్షమాపణలు చెప్పరు, అడిషనల్ ఈవో ఎందుకు క్షమాపణలు చెప్పరు, మేము బాధ్యతగా ఉండడానికి తెలియదా, ఈ తప్పు చేసిన వాళ్ళని ఇక్కడ మేము ఎవరు వెనకేసుకోరాం, మీరు క్షమాపణలు చెప్పాల్సిందే, ఈ నామోషులు కుదరవు అని చెప్పి మరోసారి టీటీడీ చైర్మన్ మీద తానైతే విమర్శలు చేశారు. పిఠాపురం నుండి మొదలెట్టి జిల్లా పర్యటనలు కూడా నేను చేయబోతున్నాను అని చెప్పి కూడా ఆయన అయితే ప్రకటించారు. ఎప్పటి నుంచి చేస్తారో తెలియదు. సో మొత్తం మీద ఒకటైతే ఫ్యాక్ట్, బేసిక్గా టీడీపీ జనసేన మధ్య పొంగ పొంగ డిస్టెన్స్ అయితే పెరుగుతూ పోతున్నట్లు కనిపిస్తూ ఉంది. అండ్ పైన అధినేతల మధ్య ఏదో సన్నిహితంగా కనిపిస్తున్నా కిందంతా ఇప్పుడు డిస్టెన్సే ఉందిలేండి. అండ్ ఇప్పుడు ఈ బిఆర్ నాయుడు గారు టీటీడీ చైర్మన్ తన వల్ల మళ్ళీ ఇటు టీడీపీకి జనసేనకి అయితే మరింత డిస్టెన్స్ పెరిగే అవకాశాలు అయితే స్పష్టంగానే కనిపిస్తూ ఉన్నాయి.